సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా. భయమెరుగని యోధుడా, నిజ రాజుకు సైనికుడా, భయమెరుగని యోధుడా, నిజ రాజుకు సైనికుడా, క్రీస్తు బాటలో నడిచిన క్రైస్తవుడా, క్రీస్తు బాటలో నడిచిన క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా. సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా. ప్రేమను చాటిన యోధుడా, నిరాశ్రయుల సైనికుడా, ప్రేమను చాటిన యోధుడా, నిరాశ్రయుల సైనికుడా, ప్రభు పనికై బ్రతికిన అపోస్తలుడా, ప్రభు పనికై బ్రతికిన అపోస్తలుడా, నిజ అపోస్తలుడా. సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా. వెనుదిరుగని యోధుడా, వెలుగై బ్రతికిన క్రైస్తవుడా, వెనుదిరుగని యోధుడా, వెలుగై బ్రతికిన సైనికుడా, పరలోకం చేరిన హతసాక్షుడా, పరలోకం చేరిన హతసాక్షుడా, నిజ హతసాక్షుడా.
సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా, వెనుదిరుగని యోధుడా, వెలుగై బ్రతికిన సైనికుడా, వెనుదిరుగని యోధుడా, వెలుగై బ్రతికిన సైనికుడా, పరలోకం చేరిన హతసాక్షుడా, పరలోకం చేరిన హతసాక్షుడా, నిజ హతసాక్షుడా, సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, సత్య పోరాట యోధుడా, సిలువ సువార్త సైనికుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, క్రీస్తు పోలిక చూపిన క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా, నిజ క్రైస్తవుడా.